వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ విజయవాడ కనకదుర్గాదేవ్యై నమః. శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. ఇప్పుడు మనుషులంతా కూడా లక్ష్మీదేవి కావాలని అందరు కోరుకుంటా ఉంటారు. డబ్బు కావాలి ప్రతి ఒక్కళ్ళకి కూడా. ధనమూలం ఇదం జగత్ అన్నాడు. డబ్బులు లేకపోతే అడుగు తీసి అడుగు ముందుకు వేయలేము. ఆర్టీసీ బస్ ఎక్కాలన్నా ట్రైన్ ఎక్కాలన్నా డబ్బులు లేని కుదరదు. పాల బిల్లు, కరెంటు బిల్లు, రోడ్డు మీద నడవడానికి ట్యాక్స్, ఇంట్లో ఉండడానికి ప్రాపర్టీ ట్యాక్స్, ఇలా ఏది చూసినా సరే డబ్బులతోనే ముడిపడింది. ఆఖరికి భార్యను పెళ్లి చేసుకునేటప్పుడు కట్నాలు ఇచ్చి చేసుకోవాల్సి వస్తుంది. కట్నాలు తీసుకుంటున్నారా లేదా? మరి మరి ఉదారంగా భార్యలు పాపం వాళ్ళకి ఏదో ఫేవర్ చేసినట్టు మగవాళ్ళు బిల్డప్ ఇవ్వకూడదు, కట్నాలు తీసుకుంటున్నారు. కాబట్టి అడుగున అడుగునా కూడా ఇంకా న్యాచురల్ ప్రేమ ఎక్కడ ఉంది కట్నం తీసుకున్నప్పుడు. కాబట్టి ఈ విధంగా ప్రతి సంఘటనలో బిడ్డలు కూడా వాళ్ళ చదువుల కోసం బిడ్డల తల్లిదండ్రుల దగ్గర వాళ్ళు వింటూ ఉంటారు. ఆ తర్వాత ఇంటర్ డిగ్రీ అయిపోయిన తర్వాత అప్పుడు చూడండి, ఇంటర్ ఇంటర్ పెళ్ళైన తర్వాత తర్వాత మిమ్మల్ని చూస్తారా లేదా, ఓల్డ్ ఏజ్ హోమ్లో నిర్దాక్షిణ్యంగా జాయిన్ చేసేసేటటువంటి వాళ్ళ ఎక్కువ మంది అయిపోయారు. సో దీన్ని బట్టి మనకేం కావాలండి? ధనం కావాలి. ధనం కావాలంటే అదృష్టం పట్టాలి. అదృష్టం పట్టాలంటే మన కర్మలు కరెక్ట్గా ఉండాలి. బుద్ధి కర్మానుసారి పూర్వజన్మ కర్మలను బట్టి మనకు సంపాదిస్తుంది. అందువల్ల నేను మీకు ఒక ఐదు లక్షణాలు చెప్తాను డబ్బు వచ్చేటటువంటి విధానంలో. లక్ష్మీదేవి మనకి కర్మలను బట్టే ఇస్తుంది, కానీ జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారు కుచేలుణ్ణి ఎలాగా, అతను గర్భ దరిద్రుడు, రాధాదేవి శాపానికి గురైనటువంటి వ్యక్తి, వాడు రాధాదేవికి శాపం పెట్టడం ఏంటి? మనల్ని ఉద్ధరించడం కోసం సుధాముడు ఆ శ్రీకృష్ణ పరమాత్మ పుట్టాలి కాబట్టి రాధాదేవికి శాపం శాపం పెట్టేలాగా శ్రీకృష్ణ పరమాత్మ చేయించాడు లీల. ఎందువలన భూమి మీదకి ఆ మనము పరమాత్మ రావాలి, మన మనుషులను ఉద్ధరించాలని. లేకపోతే మనకు బృందావనంలో కృష్ణుడు రాధమ్మ దొరికేవాళ్లే కాదు. ఎప్పుడు దేవలోకంలోనే ఉంటారు వాళ్ళు, గోలోకంలోనే. మనం గోలోకం వెళ్ళలేం, కృష్ణ పరమాత్మను చూడలేం, అలాగే రాధమ్మతో మనం చూడలేం. మనం జ అసలు అది లైఫ్ లో జరిగే పని కాదు. అటువంటి పరమాత్మ కరుణామయుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ మానవులకు కూడా మనం ఉద్ధరించాలి అని రాముడి రూపంలో కృష్ణుడి రూపంలో మన భూమి మీదకి వస్తే హాయిగా మన భూమిని మీద కాలు పెట్టారు, మనతో జీవించారని మనం గర్వపడకుండా రాముడు మనిషేనండి, కృష్ణుడు మనిషేనండి, రాముడు దేవుడా కృష్ణుడు దేవుడా అని బుద్ధి లేని ప్రేలాపనలు చేసే వాళ్ళ ఇంటికి అసలు లక్ష్మీదేవి రాదు.
శాశ్వతంగా ఏడు తరాలు కాదు, వాళ్ళు కటిక దరిద్రులై రాముణ్ణి కృష్ణుణ్ణి ఎవరైనా కనుక మనిషిగా కనుక చూసి విమర్శించేటటువంటి వాళ్ళకి కనీసం లక్ష్మీదేవి ఎప్పుడు కూడా రాదు. ఇప్పుడు మీ ఇంట్లో మీ అమ్మని అడగండి, మీ నాన్నని మీరు తిట్టండి చూద్దాం. ఎవరైనా బయట వాళ్ళు వచ్చి భర్తను తిడితే భార్య ఊరుకుంటుందేమో, ఎట్టి పరిస్థితులు ఇవ్వదు. కాబట్టి మీరేమో రాముడి మనిషి అనొచ్చు, కృష్ణుడి మనిషి అనొచ్చు, రాముడి దేవుడు కాదు సొల్లు కబుర్లు చెప్పే చెప్పేయచ్చు మీరు, కానీ లక్ష్మీదేవి మాత్రం మీకు డబ్బులు ఇచ్చేయాలి. తర్వాత ఈ మహాలక్ష్మీదేవి క్రియాశక్తి స్వరూపిణి. పని చేయకుండా సోఫాల్లో పడుకొని, పని చేయకుండా దుప్పటి కప్పుకొని పడుకునేటటువంటి వాళ్ళకి లక్ష్మీదేవి ఎందుకు వస్తుంది? రెండో రకం, ఆ పూజలు చేస్తూ కూర్చుంటే లక్ష్మీదేవి వచ్చేయాలా? మోకపు ఛాదస్థాలు ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి రాదు. ఛాదస్థం అనేది నెగిటివ్ ఎనర్జీ, మిమ్మల్ని అడుగు తీసి అడుగు ముందుకు వెళ్ళినప్పుడు మీరు ప్రపంచంలో ఏ పంతులు గారినైనా తీసుకోండి, ఏ సిద్ధాంతినైనా తీసుకోండి, ఒక్క నన్ను తప్ప మనం పాజిటివ్ చెప్తాం, చదవండి అమ్మా చేయండి అని. ఎవడైనా సరే చూడండి నెగిటివ్, ఇప్పుడు ఈ రోజు చేయకూడదు, అమావాస్య అసలు చేయకూడదు, వాళ్ళ కొడుక్కి నేను గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తాను అమావాస్య రోజున, వాడు ఆపుతాడేమో చూడండి మీకు, వాడేమో మీకు అందరికీ అమావాస్య పనికిరాదు, బయటకు వెళ్ళకూడదు అంటాడు. మేము గవర్నమెంట్ ఇంటర్వ్యూ పెడతాం ఆ రోజు, ఐఏఎస్ ఇంటర్వ్యూ పెడతాం. పెడితే పంతులు గారు తన కొడుకుని పంపుతాడా పంపడా ఒకటే చెప్పండి, పంపిస్తాడు. అంటే అప్పుడు అతనికి అన్వయించబడవు. మీకేమో మైలు సంవత్సరం ఉంటుంది, మీరు అసలు వెళ్ళకూడదు అంటారు. గుళ్ళో గర్భగుడుల్లో పనిచేసేటటువంటి పూజారి సంవత్సరం పాటు వాడు కనుక దేవతలకి దేవుళ్ళకి కనుక గుడికి పూజ చేయకపోతే వాడికి పొట్ట పోషణ ఎక్కడి నుంచి వస్తుందండి చెప్పండి? వన్ ఇయర్ మరి మైలు ఎందుకు లేదు అంటే బ్రాహ్మణులకు మైలు లేదంటారు. ఇది ఇది బ్రాహ్మణులకు ఒకరిలో అగ్ని బ్రాహ్మణులు ముట్టుకుంటే కాదు, శూద్రులు ముట్టుకుంటే కాలుతుందా? ఇలాంటి నాన్ సెన్స్ అన్ని ఆ నెగిటివిటీ ఉన్నటువంటి పంతులతో, నెగిటివిటీ ఉన్న జ్యోతిష్కులతో తిరిగితే గర్భదరిద్రులు అయిపోతారు ఏడు జన్మల వరకు. వాళ్ళ వీడియోలు విన్నా కూడా గర్భదరిద్రులు అయిపోతారు. నెగిటివ్ ఎనర్జీ ఎలా వస్తుందంటే కంపు వస్తుంది అనుకోండి, పెంట కంపు, ఆ పెంట మీద వాసన ఆ చుట్టుపక్కల వన్ కిలోమీటర్ దూరం వరకు వస్తుంది. అదే నెగిటివ్ ఎనర్జీ. ఆ వాసన ఎలాగైతే వస్తుందో అలా నెగిటివ్ పర్సన్స్ తో మనం తిరిగినప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీ స్ప్రెడ్ అవుతుంది, వాసన కూడా స్ప్రెడ్ ఎనర్జీ. కాబట్టి ఈ రకంగా మనకు మహాలక్ష్మి తల్లి వచ్చేటప్పుడు కొన్ని చిహ్నాలు ఇస్తుందండి. తెల్ల పావురాయిని పనికిరాదు, అవి రాకూడదు అని చెప్తున్నారు కదా, తెల్ల పావురాయిల. అలాగే ఈ పిచ్చుకలు, పక్షులు, నేచర్లో ఉన్నటువంటి పక్షులు ఇవన్నీ కూడా మన ఇంటి గోళ్ల చుట్టూ తిరుగుతూ తెల్లవారు మనం తలుపు తీయగానే ఆ తలుపుల దగ్గర చక్కగా గింజలు తింటూ ఆ అక్కడ ఉంటున్నాయనుకోండి, ఉడతలు ఇవన్నీ కూడా మన చెట్టు మీద, మన ఇంటి ముందు చెట్ల మీద ఆ ఉడతలు వెళ్తున్నాయనుకోండి, లక్ష్మీదేవి త్వరలో మనకు రాబోతుంది అని అర్థం. రెండవది తేనె తీగలు, అంటే చిన్న తేనె తీగలు కనుక మనకి కట్టినట్లయితే మన ఇంట్లో ఖచ్చితంగా మహాలక్ష్మీదేవి రాబోతుంది అని అర్థం.
తర్వాత ఇక మూడవది ఏంటంటే మనం సూర్యోదయానికంటే కూడా ముందే నిద్ర లేవాలి. ఎవరో వచ్చి అలారాలు పెట్టుకుని ఎవరో వచ్చి లేపితే కాదు, మనంతకు మనకే మెలకు రావాలి. బ్రహ్మ ముహూర్తంలో మెలకు రావాలి. ముహూర్తం వచ్చిన తర్వాత యూట్యూబ్లు మనం ఇది చేస్తున్నాం, వాట్సాప్లు పట్టుకొని గుడ్ మార్నింగ్ ఓ ఓం నమః శివాయ అంటూ మనం వీడియో తెలిసిన వాళ్ళకి మనం వాట్సాప్ మెసేజ్లు పెడతా ఉంటాం. ముసలి ముసలి అయిపోయిన తర్వాత ఏమవుతుందండి, ఇంకెవరో ఉంటారు కాబట్టి ఓం నమః శివాయ ఓం నమో నారాయణాయ అని పెడతాం. అదే వయసులో ఉన్న వాళ్ళంతా ఏం చేస్తున్నారండి, ఫస్ట్ ఫోన్ కాల్లో ఫస్ట్ లేకపోతే ఫస్ట్ వాట్సాప్లు ఇవన్నీ కూడా ఫ్రెండ్స్కి, బాయ్ ఫ్రెండ్స్కి, గర్ల్ ఫ్రెండ్స్కి వీళ్ళకి పెట్టుకుంటారు. వీళ్ళకి వీళ్ళు మామూలు మనుషులయ్యా. రాధాకృష్ణులకు పెట్టుకోండి, రాధాకృష్ణుల స్మరణ చేయండి, బాబానాం కేవలం స్మరణ చేయండి, మీకు మహాలక్ష్మి వస్తుంది. ఎవరైతే వాట్సాప్లో లేవగానే మానవులకి వాట్సాప్లో ఈ గురువులకు కాకుండా లవర్స్కి ఎవరైతే పెట్టుకుంటూ ఉంటారో వాళ్ళ నెగిటివ్ వైబ్రేషన్స్ మీకు వచ్చేస్తాయి. వాళ్ళు మామూలు మనుషులు కాబట్టి. గురువు మనిషి కాదు. గురువు అంటే వివేకానందుడు, ప్రభాత్ రంజన్ సర్కార్, ఆనందమూర్తి గారు, ఆనంద మార్గ ఆశ్రమం స్థాపించిన. అలాగే ఆ రామకృష్ణ పరమహంస, రమణ మహర్షుల వారు, వీళ్ళ ప్రవచనాలు వినాలి. అలాగే యూట్యూబ్ లో ఉన్నటువంటి మిడిమిడి జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు చెప్పేటటువంటి ప్రవచనాలు కనుక వింటే లక్ష్మీదేవి దూరంగా పారిపోద్ది అనమాట. ఏడు తరాల వరకు రాదు. దీపం దేవుడి వైపు తిరగ పెట్టాలా, దేవుడి వైపు నీ వైపు తిరగ పెట్టకూడదా, వాస్తు ఈశాన్యంలో మో చీపురులో కూడా పెట్టకూడదా, ఇలాంటి చెత్త అంతా వింటే లక్ష్మీదేవి ఎగిరిపోద్ది. ఇంటర్వ్యూలో మేము ఇవి అడగం, వాళ్ళ పిల్లల్ని తోలు తీసేసే క్వశ్చన్స్ అడుగుతాం. చెప్పరా లా ఆఫ్ థర్మోడైనమిక్స్, థర్మోడైనమిక్స్ చెప్పు, what is the zero law of thermodynamics. ఈ ఏమో వాళ్ళ పిల్లలకి నేర్పిస్తాడు, మీకేమో చాదస్తాలు నేర్పిస్తారు. కాబట్టి బీ కేర్ఫుల్. అలాగే పాలు అమ్మేటటువంటి వాళ్ళు మనకి చక్కగా ఎదురొచ్చిన, మనకి శవం కనబడిన, అలాగే తెల్ల ఆ గువ్వపిట్ట మనకి కనబడిన, మన ఇంట్లోకి వచ్చిన, ఇవన్నీ కూడా మహాలక్ష్మి సంకేతాలు. నుదుట ఒక చక్కగా కుంకుమ పెట్టుకొని పుణ్యస్త్రీలాగా వచ్చినా సరే వాళ్ళు మన ఇంటికి వచ్చిన వాళ్ళు, మన మహాలక్ష్మి తల్లి త్వరలో వస్తున్నారు. ఇలా మహాలక్ష్మీదేవి రావాలి అంటే నిత్యము దైవతార్చన ఇంట్లో చేయాలి. ప్రతిరోజు కూడా దీపారాధన చేయాలి. చేయకుండా మీరు దీపారాధన నూనె అయిపోతుందని చెప్పేసి ఎలక్ట్రిక్ బల్బులు వెలిగిస్తున్నారు, క్రిస్టియన్స్ వెలిగిస్తున్నారు. లక్ష్మీదేవి ఉండదండి. తిలలో నువ్వుల నూనెతో చేసినప్పుడు మాత్రమే మహాలక్ష్మి ఉంటుంది అన్నమాట. అలాగే పుష్పాలు, పువ్వులు పెట్టాలి. పత్రం పుష్పం ఫలం తోయం నైవేద్య లోపలో మనం వండి పెట్టక్కర్లేదు, బెల్లం మొక్క పెట్టచ్చు. అసలు మెయిన్ గా చాదస్తం ఉన్న చోట లక్ష్మీ తల్లి ఉండదు. ఎవరైతే మూఢనమ్మకాలు మూఢ చాదస్తాలు పట్టుకుంటారో వాళ్ళ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుంటుంది. అంతేగాని ఎగ్జాంపుల్ చెప్తాను, ఇప్పుడు మీరు దుమ్ము దులుపుతున్నారు, ఇల్లంతా దుమ్ము దులుపుతున్నారు, మరి నీ మనసులో ఉన్న దుమ్ము దులపాలి కదమ్మా. నీ మనసులో ఈర్ష్య, అసూయ, రాగద్వేషాలు ఇవన్నీ ఉన్నాయి కదా. అందువల్ల ఎవరైతే మనకి మీ వ్యక్తిగత జాతకాలు ఈ లక్ష్మీదేవి సంకేతాలతో మీ ద్వాదశ దోష ద్వాదశ జ్యోతి రాశుల వారికి కూడా ఏ విధంగా జరగబోతోంది అనేది నేను చెప్తాను జ్యోతిషానికి అన్వయించి. అయితే మీకు నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము ఈ జ్యోతిషాలు చెప్తున్నాం కాబట్టి మీరు ఎవరికైనా మీ పర్సనల్ చార్ట్ ఉంటేనే తెలిస్తేనే మీకు లక్ష్మి వస్తుందా పోతుందా, దరిద్రం పట్టుకోబోతుందా పట్టుకోవట్లేదా, ఉద్యోగం ఉంటుందా ఊడిపోతుందా, ఇవన్నీ చెప్పగలుగుతాం. నాసా రిపోర్ట్స్తో లైవ్ రిపోర్ట్స్ని బట్టి చూసి చెప్తాం. అమెరికాలో మన headquarters office North Carolina Charlotte. అందువలన అక్కడ మీరు వాట్సాప్లో పెడితే మేము నాన్ కమర్షియల్తో చెప్తాం కాబట్టి మీకు ఏ ప్రాబ్లం లేదు, మేము డౌట్స్ క్లియర్ చేస్తాం సార్. ఒరిజినల్గా ప్రిసైజ్గా ఇవన్నీ వస్తాయి కాబట్టి జాగ్రత్తగా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇప్పుడు ద్వాదశ రోజుల రాశుల వారికి జ్యోతిష్పరంగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో లక్ష్మీదేవి యొక్క సంకేతాలతో లక్ష్మీదేవి ఏ విధంగా ఉంటుంది, మనకి ఆశీర్వదిస్తుంది అనేది ఈ వీడియోలో చెప్పుకుందాం. మేషరాశి మేషరాశి వారికి అందరికీ కూడా మనకి ప్రస్తుతము ఏలినాటి శని జరుగుతుంది. ఏలినాటి శని జరుగుతున్నప్పుడు మనకి దరిద్ర బాధలు ఎక్కువ అవడానికి అవకాశాలు ఉంటాయి, అపనిందలు, అలాగే అశాస్త్రీయమైనటువంటి విద్యలు, అవైదికమైనటువంటి విద్యల మీద ఆసక్తి, చెడ్డవాళ్ళతో స్నేహం చేయాలనేటటువంటి కోరికలు, ఇవన్నీ కూడా కలుగుతాయి. అంతేకాకుండా మీరు కోరుకున్నా కోరుకోలేకపోయినా ఒక రాహుగాడు అంటాడు ఆలి సినిమాలో, ఒక రాహు మీకు పరిచయం కాబోతున్నాడు రాహుగాడు అంటాడు. అలా ఓ రాహుగాడు, ఒక కేతుగాడు మీకు ప్ర పరిచయం అవడానికి అవకాశం ఉంటాయి. దానివల్ల మరి తీవ్ర నష్టాలు జరుగుతాయా లేకపోతే ఓ లాభాలు జరిగిపోతాయా అంటే వాడు చెప్పేటటువంటి ఆర్పి కాన్సెప్ట్, జన్మభూమి కాన్సెప్ట్లు, అంటే నిధులు తవ్వుదాము, లేకపోతే ఆర్పీలు, రైస్ పుల్లింగ్, ఇలాంటి పిచ్చి పిచ్చి, లేదా షేర్స్, స్టాక్ ఎక్స్చేంజ్, మార్కెట్ ఇలా చెప్తుంటే ఎక్కడికో వెళ్ళిపోతారు. మీరు ఎక్కడికి వెళ్ళిపోతారు? పాతాళలోకానికి వెళ్ళిపోతారు అనమాట. అయినా గురువు చెప్పినా సరే వింటారు. అలాగే ఈ రైతులు మనకు తీసుకున్నప్పుడు ఈ రైతులు బ్రహ్మాండమైనటువంటి ఆ ప్రగతి వీళ్ళు సంపాదిస్తారు, ధనం బాగా సంపాదిస్తారు, పిల్లల్ని బాగా చదివిపిస్తారు ఫారెన్లో. ఆ తర్వాత ముఖ్యంగా ఆదాయాల విషయంలో చూసుకోవాలి మనం. మనం ప్రస్తుతం ఉన్నటువంటి స్థితిని బట్టి మనకి ఆదాయాలు పెరగడానికి అవకాశాలు అధికంగా కనబడుతున్నాయి. అయితే ఆ వచ్చినటువంటి ఆ అధికంగా అంటే మనం చేసేటటువంటి స్థాయి, ఆ వ్యాపార స్థాయిని బట్టి, అలాగే ఖర్చులు అధికంగానే ఉంటాయన్నమాట. అలాగే ఫారెన్లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి, మేషరాశి వాళ్ళకి ఉద్యోగ భంగాలు ఉన్నాయి. కోర్టు నోటీసులు, పోలీసు నోటీసులు ఇంటికి వచ్చి ఎస్ఐలు, ఆఫీసులకు వచ్చి ఎస్ఐలు ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇదంతా కూడా నెగిటివ్ ఎనర్జీ వాళ్ళతో స్నేహాలు చేయడం వల్లే మీకు ఇవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. మంచి వాళ్ళతో స్నేహం చేస్తే ఎందుకు జరగవు? ఇవన్నీ మీ వ్యక్తిగత జాతకంలో మీ గురుడు బాగుంటే మనకు అర్థమవుతుంది. ఇకపోతే ఈ మహాలక్ష్మి తల్లి మనల్ని అనుగ్రహించేటటువంటి శుభ గడియ ఇది. శుక్రుడు తర్వాత కుజుడు, బుధుడు వీళ్ళంతా కూడా మనకి ధనుస్సు రాశిలో ఉన్నారు. ఆ అది మళ్ళీ మనకి మకర సంక్రాంతి వచ్చేసరికి జనవరి పద్నాలుగుకి మరి ఈ యొక్క రవిగ్రహము మనకి మకర రాశిలోకి వస్తాడు. అంతవరకు ధనుసు రాశిలో ఉంటాడు. అలాగే ఈ యొక్క గురుడు కూడా రెండు జూన్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత కర్కాటక రాశిలోకి వస్తున్నాడు. కాబట్టి బ్రహ్మాండమైనటువంటి వ్యాపారాలు మీరు చేస్తారు. కొత్త కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేయాలనేటటువంటి ఆలోచనలు మీకు వస్తాయి. మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ అవుతాయి. అలాగే టెక్నీషియన్స్, ప్రొడక్షన్ వింగ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. వాళ్ళు సక్సెస్ అవుతారు. నెక్స్ట్ రాజకీయ రంగాలలోకి మీకు జిల్లా స్టేట్ పోస్టులు అనేటటువంటి పార్టీలో మీకు రావడం జరుగుతాయి. అదేవిధంగా కులాంతర మతాంతర వివాహాలు చేసుకోవడానికి మీకు అవకాశాలు ఉన్నాయి ఈ ఏలినాటి శనిలో. ఆ విధంగా ఈ యొక్క ప్రభుత్వం నుంచి మంచి పరమ మీకు ప్రోత్సాహం మీకు లభిస్తుంది. అందుకే పరిహారాలు మీరు ఏం చేసుకోవాలండి అని అంటే అమ్మవారికి సాక్షాత్తు మహాలక్ష్మీదేవికి మనము మూల మంత్రంతో మీరు జపం చేసుకోవాలి. అలాగే కలవ పువ్వులతో మీరు చక్కగా అమ్మవారిని పూజించాలి, అమ్మవారికి హోమం చేసుకోవాలి. అలాగే మనకి లక్ష్మీ సహస్ర నామాలు మనము ఆ లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకోవాలి. తులసీదేవిని మీరు పూజ చేసుకోవాలి. ఈ రకంగా చేసుకుంటే మీకు వచ్చేటటువంటి కష్టాలన్నింటినీ కూడా ప్రకృతి మాత అయినటువంటి మహాలక్ష్మి తల్లి మీకు తొలగించి ఇంట్లో సిరి సంపదను ఉంచుతుంది. శుభమస్తు.